ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. కార్తీక పౌర్ణమి అంటే చాలా చాలా శక్తివంతమైన అన్ని పౌర్ణమి కన్నా ఈ కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైందండి. ఇంతవరకు ఎవరైతే కార్తీక దీపాలు వెలిగించలేదో, అలాగే ఇంతవరకు ఎవరైతే ఉపవాసం లేరో వాళ్ళందరూ ఒక్క నెల రోజులు ఫలితం రావాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజైనా ఎర్లీ మార్నింగ్ లేచి కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడు స్నానం చేసి దీపాలైతే వదులుకోవాలి. మీకు అవైలబుల్ పెట్టండి. నదీ తీరం దగ్గరలో ఉన్న వాళ్ళు నదికి వెళ్ళి వదులుకోవచ్చండి. నదుల దగ్గర కానీ, బావిల దగ్గర కానీ, చిన్న చిన్న కాలువల దగ్గర కానీ, అలాగే సముద్రాల్లో కానీ వదులుతూ ఉంటారు. ఇవేవి అవకాశం లేవు, మేము సిటీస్లో ఉంటున్నాము అనే వాళ్ళు తులసి కోట దగ్గర కూడా వదులుకోవచ్చు అనమాట. తులసి కోట దగ్గర ఎలా వదులుకోవాలి, అరటి డెప్పలు దొరకపోయినప్పుడు ఏం చెయ్యాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే చాలా వరకు హరిద్వారు, రిషికేశు వెళ్ళిన వాళ్ళకి తెలిసి ఉంటుందన్నమాట. అక్కడ అరటి డెప్పలు ఏమీ ఉండవండి. మోతుకాకుల్లో మనకి వాళ్ళు దీపాలు వెలిగించమని అక్కడ అమ్ముతారనమాట. ఇగోండి, ఇక్కడ మనకి గుడిలో ప్రసాదాలు పెడతారు కదండి, ఇవి మోతుకాకులతో తయారు చేసినవి అనమాట. దీనిలో మనం అరటి డెప్పలు దొరకపోయినప్పుడు దీనిలో కూడా వదులుకోవచ్చు. ఇవి కూడా లేని ఫంక్షన్లో మనకి అన్ని దగ్గరలో దొరుకుతాయి. ఇక్కడ తమలపాకులండి, తేలిగ్గా ఉండే ఆకుల్లో కూడా మనం దీపాలు వదులుకోవచ్చు. ఏదైనా సరే మనసుతో మనము మనస్తృప్తిగా భక్తితో వదిలితే ఆ దీపం ఆ భగవంతుడికి చేరుతుందనమాట. అయితే ఎలా వదులుకోవాలి అంటే మార్నింగే లేచి మనము స్నానం చేసి కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే తులసికోట దగ్గర పూజ చేసుకోవాలి. దామోదర పూజ అయితే తప్పకుండా ఈ ఒక్క రోజైనా చేసుకోండి. గణేశుడికి అలాగే గణేశుడి స్వరూపంగా పసుపు ముద్దను, అలాగే తులసి కోటలో కానీ ఇంకా కుండీలో కానీ కొంచెం మట్టి తీసి ఆ మట్టి ముద్ద దామోదరగా మనము భావించి తమలపాకుల్లో పంచోపచార పూజ చేసుకోవచ్చు, లేదంటే షోడశోపచారాలతో చేసుకోవచ్చు. నేను వీడియోస్ చేశాను చూడండి. పూజ అంతా అయిపోయిన తర్వాత తులసమ్మకు కూడా నిత్య దీపారాధన పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని ఈ దీపాలైతే మనం వదులుకోవాలి. అయితే వదులుకునేటప్పుడు అరిడెప్పల్లో కానీ, మీకు అరిడెప్పలు దొరికితే అరిడెప్పల్లో వేసుకోండి, లేదంటే ఇలా నేను ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఇలా వేసుకోండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా తయారు చేయండి. ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారో వాళ్ళ పేర్లు చెప్పి వదులుకోవాలన్నమాట. ఓకేనా? ఇగోండి, ఇక్కడైతే నేను నెయ్యిలో నానబెట్టుకొని ముందే ఉంచుకోవాలన్నమాట. అవి కొంచెం తిక్కుగా ఉంటాయి, దానిపైన నిల్చుంటాయి అనమాట. ఆవు నేతితో ముందే మనము అవి నానబెట్టుకోవాలి. ఇగోండి, నానబెట్టుకున్న తర్వాత ఈ మోతుకాకుకి మనము పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని కొంచెం ఒక పువ్వు చిన్న పువ్వు ఒకటి పెట్టి దానిలో పసుపు, కుంకుమ, అక్షతలు, పటిక బెల్లం చిన్న సిప్స్ కానీ లేదంటే కిస్మిస్ గాను ప్రసాదం నైవేద్యంగా పెట్టి ఆ దీపాలకి ముందుగా మనం వెలిగించి పూజ చేసుకోవాలన్నమాట. అంటే ఆ దీపారాధన వెలిగించిన తర్వాత మనం పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకొని దీపారాధన చేసుకొని మనము ఆ తప్పుకలో మనము పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ అనేది గంగా స్వరూపంగా మనం భావించాలి. ఆ వాటర్లో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, దక్షిణ వేసి నమస్కారం చేసుకొని అది గంగా నది స్వరూపంగా మనం భావించాలన్నమాట. ఓకేనా?
అలా భావించే భావన కలిగి మనం ఆ దీపాలు ఇంటి దగ్గర వదులుకోవాలి. ఇదే నాకు గంగా స్వరూపము, ఇదే గంగా నది స్వరూపంగా, ఇదే నదుల స్వరూపం అని, నదులు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ నది స్మరణ చేసుకోండి. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను చక్కగా పసుపు కుంకుమ తప్పకుండా వెయ్యండి. మీరు అరటి డెప్పలు ఉన్నా సరే అరటి డెప్పల్లో కూడా పసుపు కుంకుమ అక్షతలు ఒక నైవేద్యం అంటే చిన్న పటిక బెల్లం కానీ కిస్మిస్ కానీ వేసి మనం తప్పకుండా ఈ దీపాలు అయితే వదలాలి. దీపాలు మాత్రం వదిలేటప్పుడు మాత్రం చాలామంది ఇక్కడ రూపాయి కాయిన్ కానీ కాయిన్స్ కానీ గంగమ్మ తల్లికి వెయ్యరండి. తప్పకుండా దక్షిణ ఇసరాలన్నమాట. 2 రూపాయల బిళ్ళ కానీ 5 రూపాయల బిళ్ళ కానీ ఏదో ఒక కాయిన్ అనమాట ఆ నదిలో వేసి మనము ఆ నదిలో వేసి దోసులతో మనం ఇలా దీపానికి నెట్టాలన్నమాట. ఓకేనా? ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట ఇంటి దగ్గర. ఇక్కడ నేను మా ఫ్యామిలీ నలుగురం కదా, 4 దీపాలు అయితే వాళ్ళ పేర్లు చెప్పి వెలిగించుకున్నానండి. ఇవి మీకు ఇవి కూడా అవైలబుల్గా లేవంటే మనకి తమలపాకులు ఉంటాయి, రావి ఆకులు ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ రావి ఆకులు కూడా చేశానండి. ఈ రావి ఆకులు మీద మీరు ఇలా దీపాలు పెట్టి వదలొచ్చు అనమాట. చక్కగా వెలుగుతాయి అనమాట. చూడండి, ఇలా వెలిగేసిన తర్వాత ఆ దీపాలు ఉన్నంత వరకు సాయంత్రము వెలిగించుకోవచ్చండి. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడు కూడా వెలిగించుకోవచ్చు. ఆ దీపాలు కొండెక్కినంత వరకు ఆ దీపాన్ని చూస్తూ మనము దామోదరికి మనం తనుచుకోవాలి. ఓం దామోదరాయ నమః అనుకొని మనం తనుచుకుంటే, నాయన ఏవైనా తప్పులున్నా ఏవైనా పాపాలున్నా కడిగేసుకో నాయన అనుకొని మనం అక్కడ కూర్చొని అలాగా మనము ఆ దీపాలని చూస్తూ ఉండాలన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. ఆ వాటర్ వెళ్ళిపోయిందని భయపడొద్దు, ఎందుకంటే ఆ వాటర్లో కూడా దీపాలు చక్కగా వెలుగుతాయి అన్నమాట. కాసేపు వెలిగినా సరిపోతుందనమాట. అరటిడెప్పలు దొరికినాయి అనుకో, చక్కగా అరటిడెప్పల్లో మీరు వెలిగించుకోండి. ఎన్నో రకాలుగా మనము మనసుతోని వెలిగించినా సరిపోతుందనమాట. భక్తి ముఖ్యం అనమాట, ఎలా వెలిగించామని కాదండి. ఓకేనా? ఈ విధంగా 3 సార్లు ముందుకు తోస్తూ మనం గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. ఎంతమందికి నచ్చింది అనేది లైక్ చేసి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.